జనవరి 29న చొల్లంగి అమావాస్య సందర్భంగా ఈ అమావాస్య యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యలలో చోలంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాల్లో చెప్పబడింది. పితృదోషం తొలగి పూర్వీకులు ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకత, ప్రాముఖ్యత కలిగిందని చెబుతారు. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం, పిండదానం, దానాలు మొదలైన కార్యక్రమాలను చేసే సాంప్రదాయం ఉంది. ముఖ్యంగా చొల్లంగి అమావాస్య రోజున పురాణ గ్రంథాలు సూచించిన కొన్ని విశేషకరమైన అంశాలు. చొల్లంగి అమావాస్య రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుందని, అమావాస్య రోజున ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని ప్రగాఢ విశ్వాసం.